అందరికీ నచ్చే ఎంతో రుచికరమైన గోంగూర వంకాయ చికెన్ కర్రీ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ మెన్షన్ చేశాను చూడండి. బాగా కడిగిన ముప్పావు కేజీ చికెన్లో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కల్లుప్పు లేకపోతే సాల్ట్ వేసి బాగా కలపండి. తర్వాత ఒక లెమన్ తీసుకొని దాని జ్యూస్ను కూడా తీసి ఇందులో కలిపి సో హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేయండి. అరగంట ఇలా చికెన్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టడం వల్ల చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాత్ర తీసుకోండి. ఇక్కడ నేను కుండ తీసుకున్నాను. అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వంకాయలు, 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు, మీరు కారం ఎంత లెవెల్లో తింటే అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇందులో కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. అండ్ సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేయండి. అండ్ 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేయండి. 2 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యాడ్ చేయండి. ఇప్పుడు దీన్ని 2 మినిట్స్ అలా ఫ్రై చేయండి. దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ యాడ్ చేయండి. కాసేపు ఫ్రై చేయండి, అంటే కలపండి. దాని తర్వాత కొత్తిమీర యాడ్ చేయండి కట్ చేసి. సో ఈ కొత్తిమీర వల్ల ఏమవుతుందంటే గోంగూరకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. నేనైతే కొంచెం ఎక్కువే తీసుకున్నాను, మీ ఇష్టం అండి, మీకు నచ్చినంత వేసుకోండి. 2 టీ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేయండి. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపి మూత పెట్టి కాసేపు ఉంచండి. అలాగే కాసేపటి తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి. ఇదిగోండి ఇలాగా. సో వంకాయ ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. సో అది చాలా తొందరగా ఉడికిపోతుందండి వంకాయ. చూడండి, ఇలా ఉడికిన తర్వాత మీరు గోంగూర యాడ్ చేయాలి. ఎందుకంటే డైరెక్ట్ గోంగూర యాడ్ చేశారంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, వంకాయ అవి ఉడకదండి. సో ఇప్పుడు వంకాయ యాడ్ చేసి బాగా కలపండి. సో గోంగూర కూడా చాలా స్పీడ్గా ఉడికిపోతుందండి. సో ఇలా కలిపి మూత పెట్టి ఉంచండి. ఒకవేళ అందులో నీళ్లు సరిపోకపోతే కొంచెం నీళ్ళు యాడ్ చేయండి. ఇదిగోండి, ఇలా దానంతకదే అందులో వాటర్ వస్తుంది. సో ఇది గోంగూర ఉడకకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసి ఉడకపెట్టండి. సో ఈ గోంగూర ఎంత టేస్ట్ ఉంటుందంటే మీరు ఒక్కసారి కనుక చేసి పెట్టారంటే మళ్ళీ ఎప్పుడు చేస్తారని ఎదురు చూస్తారండి. అంత రుచిగా, అంత టేస్టీగా, ఎమ్మీగా ఉంటుంది. గోంగూర ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇలా మెదుపుకోండి, కోర్సుగా మెదుపుకోండి. చేసి దీన్ని పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి ఒక బాండలి తీసుకొని బాండలి వేడయ్యాక అందులో ఆయిల్ యాడ్ చేయండి. 4 tea spoons oil. So oil heat అయ్యాక లవంగా, పట్ట, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసి ఫ్రై చేయండి. కాసేపు ఫ్రై చేశాక 2 టీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి మళ్ళీ ఫ్రై చేయండి. మనం హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని యాడ్ చేయండి ఇప్పుడు ఇందులో.
కాసేపు ఫ్రై చేసి ఇందులో 2 టీ స్పూన్స్ ధనియాల పొడి, 2 టీ స్పూన్స్ కారము యాడ్ చేయండి, చిల్లీ పౌడర్. పచ్చిమిరపకాయలు తర్వాత కారము ఇంత యాడ్ చేస్తున్నారు అనుకుంటున్నారేమో, కానీ ఇందులో ఏం తెలియదండి. అంత యాడ్ చేసినా ఏం అంత కారంగా అనిపించదు. మీకు కారం నచ్చకపోతే కొంచెం తగ్గించుకోండి, కానీ కారం వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. సో ఇలా మూత పెట్టి కాసేపు తర్వాత చూడండి, ఉడకకపోతే కొంచెము వాటర్ యాడ్ చేయండి గ్రేవీ కోసము. చూడండి చికెన్ ఎంత సాఫ్ట్గా ఉడికిందో. చికెన్ ఆల్మోస్ట్ డన్ అండి. ఆల్రెడీ చేసి పెట్టుకున్న గోంగూర కుండలో చేసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని మళ్ళీ స్టవ్ వెలిగించి ఈ ప్రిపేర్ చేసుకున్న చికెన్ గ్రేవీని యాడ్ చేసి బాగా కాసేపు ఉడకనివ్వండి. ఎందుకంటే ఆ గోంగూర పులుపు చికెన్కి పడుతుందండి, అప్పుడు చికెన్ చాలా ఫ్లేవరబుల్గా ఉంటుంది. గోంగూర చికెన్ గ్రేవీ రెడీ అండి. సో ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. సో దీన్ని మీరు వైట్ రైస్తో అయినా, లేకపోతే బగారా రైస్తో అయినా, లేకపోతే చపాతీతో అయినా, జొన్న రొట్టితో అయినా, లేకపోతే సంగటితో అయినా, దేంతో అయినా మీరు సర్వ్ చేసుకోవచ్చండి. చాలా చాలా యమ్మీగా చాలా రుచిగా ఉంటుంది. చాలా క్విక్గా కూడా అవుతుందండి. మీరు ఒకరోజు చేసుకున్నారంటే 3-4 డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.